హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ chakralu అండి. మా సైడ్ అయితే మజ్జిగ chakralu అంటాము. కొంతమంది పుల్ల chakralu, పెరుగు chakralu, పెరుగు karapusa అలా కూడా అంటారు. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. దీనికి ఎక్కువ కొలతలు కూడా అవసరం లేదండి. బియ్యపిండి తీసుకొని దానికి సరిపడా సాల్ట్ ఇంకా కారం వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత బటర్ అయితే మనం కరిగించిన బటర్ వేసుకోవాలండి. కొద్దిగా బాగా బోలుగా రావాలి అంటే కనుక 10 కప్స్ ఆఫ్ బియ్యం పిండికి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ బటర్ అయితే సరిపోతుంది. లేదంటే ఎక్కువ తక్కువగా చేసుకోవచ్చు అకార్డింగ్ టు our taste. ఇదంతా కూడా బటరు, కారం, ఉప్పు, పిండి అంతా కలిపిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పుల్ల పెరుగు. ఈ పెరుగునైతే నేను బయట ఒక 3 డేస్ ఉంచానండి పుల్ల పట్టడానికి. ఇది పుల్లగా అవ్వకుండా వేస్తే కనుక chakralu టేస్ట్ అయితే అంతగా ఉండదు. పుల్ల పెరుగుతోనే చేస్తారండి. పుల్ల పెరుగు ఆర్ మజ్జిగతో చేసుకోవచ్చు. బాగా పుల్లపడిన పెరుగుతో చేస్తే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా పెరుగంతా కలిపేసి తగినన్ని నీళ్లు కలిపి ఈ పిండిని అయితే ఇలా రెడీ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే మా పిల్లలకు చాలా ఇష్టం అండి. ఎస్పెషల్లీ ఇది మమ్మీ రెసిపీ. మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయే ముందు అయితే ఈ karapusa అన్నీ వండేసి మా కోసం చేశారు. మన ఛానల్ని మొదటి నుంచి ఫాలో అవుతుంటే మమ్మీ వాళ్ళు వచ్చిన వీడియో అన్నీ కూడా, యాక్టివిటీస్ అంతా కూడా ఐడియా ఉంటుంది. లేకపోతే తప్పకుండా చెక్ చేయండి మన ఛానల్లో. మమ్మీ వాళ్ళు వెళ్ళిన వీడియో కూడా, వచ్చిన వీడియో అన్నీ కూడా ఉన్నాయండి. ఈ పిండి ఇలా అంతా కలుపుకున్న తర్వాత నూనె కాగిందో లేదో చెక్ చేసుకొని కొద్దిగా ముద్ద తీసి వేస్తే నూనెలో అది పైకి తెలితే నూనె కాగినట్లండి. తర్వాత కాగిన తర్వాత మనం చక్రాల గిద్దల్లో ఈ పిండి పెట్టుకొని ఒత్తుకుంటే పెద్ద అచ్చుల్లాగా సరిపోతుంది. చాలా తొందరగా అండ్ బాగా వేగుతాయండి ఇవి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకు ఇవి కాగిని వేగినియి అని తెలియటానికి ఒకటే సైన్ అండి. ఈ చక్రం అయితే పైకి తేలుతుంది. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై చేసేసుకొని తీసుకుంటే చాలా బోలుగా, క్రిస్పీగా, టేస్టీగా వస్తాయండి ఈ పెరుగు chakralu. ఎస్పెషల్లీ శనగపిండి వాటికన్నా కూడా ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు, శనగపిండి లేదు కాబట్టి. పెరుగే ప్రోబయోటిక్ అని తెలుసు కదండి. ఇంకా పుల్ల పెరుగు మాత్రం, పుల్లటి మజ్జిగ పెరుగు చాలా హెల్దీ అండి మామూలు పెరుగు కంటే కూడా. అవి గ్యాస్ని కూడా రెడ్యూస్ చేస్తాయి. ఇంకా తర్వాత ఇంకొకటి ఈ షేప్, స్టార్ షేప్ అయితే ట్రై చేసాము. అలా మన ఇష్టం వచ్చిన షేప్లో అయితే ఈ chakralu వండుకొని రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరందరూ కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.